అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో భాగంగా ఇకార సంధికి సంబంధించిన ఉదాహరణలు మరియు ఉకార సంధికి సంబంధించిన సంధి కార్యం గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇకార సంధి, దీనినే ఇత్వ సంధి అని కూడా పిలుస్తాం మనము. దీని యొక్క సూత్రం ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికముగా నగు. అసలు ముందు ఏమ్యాదులు అనగానేందో ఒకసారి తెలుసుకుందాం మనం. ఏమ్యాదులు అంటే ఏమి, మరి, కి, అది, ఇవి, అవి, ఏది, ఏవి, ఇలాంటి వంటివన్నింటినీ కూడా మనం ఏమ్యాదులు అంటాం. అంటే ఏమ్యాదుల ఇత్తునకు అంటే ఇకారానికి సంధి వైకల్పికంగా అవుతుంది అనేది ఈ సంధి యొక్క సూత్రం. ఒకసారి వికల్పము అంటే ఏందో చూద్దాం. సంధి రెండు రకాలుగా ఉండడమే వికల్పము. సంధి వైకల్పికం అన్నాం కదా, అసలు వైకల్పికం అంటే ఏంటంటే సంధి రెండు రకాలుగా ఉంటుంది. ఏ విధంగా? ఒకసారి సంధి జరగవచ్చు, ఇంకొకసారి జరగకపోవచ్చు. ఈ విధంగా సంధి జరగవచ్చు, జరగకపోవచ్చు అనే దాన్ని ఏమనొచ్చు అంటే వ్యాకరణ పరిభాషలో వికల్పము లేదా వైకల్పికము అనొచ్చు. ఇత్తునకు అచ్చుపరమైతే మనం సాధారణంగా ఇకార సంధి అని చెప్పుకోవచ్చు. అంటే రెండు తెలుగు పదాల మధ్య పూర్వస్వరం ఈ ఉండి పరస్వరం ఆ ఉంటే, ఆ అచ్చు ఉంటే అది ఇకార సంధిగా పిలువబడుతుంది. ఒకసారి ఉదాహరణలు గమనించినట్లయితే మనకు ఈజీగా అర్థమవుతుంది. ఏమంటివి, ఏమి ప్లస్ అంటివి. ఇక్కడ పూర్వస్వరం ఈ ఉంది, పరస్వరం అచ్చు ఉంది. ఇలాంటి సందర్భంలో రెండు తెలుగు పదాలు అయి ఉండి వాటిలో పూర్వస్వరం ఇకారం ఉండి అంటే ఇత్తు ఉండి పరస్వరం అచ్చు ఉన్నట్లయితే అది ఇకార సంధి. మరి ఏమి, ఇకారం ఉంది మరియు అచ్చు ఉంది. వచ్చిరప్పుడు, వచ్చిరి, ఇకారం ఉంది, అచ్చు ఉంది. వచ్చితిమప్పుడు, వచ్చితిమిప్పుడు, వచ్చితిమి, ఇక్కడ ఇకారం వస్తుంది, ఇక్కడ అచ్చు వస్తుంది. ఈ విధంగా మనిషి అన్నవాడు, మనిషి అంటే ఇకారం వస్తుంది, అన్నవాడు అచ్చు వస్తుంది. అట్లా ఇకారానికి అచ్చు పరమైతే అది మనకు ఇకార సంధి లేదా ఇత్వ సంధిగా పిలవవచ్చు. పైకెత్తి, పైకి ఇకారం ఉంది, అచ్చు ఉంది. తర్వాత ఏమిచ్చిరి, ఏమి ఇకారం ఉంది మరియు అచ్చు ఉంది. ఈ విధంగా ఇత్తునకు అచ్చుపరమైతే అంటే ఏమ్యాదుల ఇత్తునకు అచ్చుపరమైనట్లయితే అది ఇకార సంధిగా పిలువబడుతుంది లేదా ఇత్వ సంధిగా పిలువబడుతుంది. ఇది ఇకార సంధికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు. ఈ ఇకార సంధికి సంబంధించి మరికొన్ని ప్రశ్నలు మేము అడగడం జరిగింది. వాటికి సమాధానాలు వీలైతే మీరు కామెంట్ రూపంలో రిప్లై ఇవ్వండి. మొదటి ప్రశ్న, అసలు ఏమ్యాదులు అనగానేమి? రెండవ ప్రశ్న, ఇకార సంధికి సూత్రాన్ని తెలియజేయండి. మూడవ ప్రశ్న, ఇత్వ సంధికి ఉదాహరణలు, మీ సొంత ఉదాహరణలు. ఇప్పుడు మేము ఇచ్చాము కదా, ఈ ఉదాహరణలు కాకుండా మీరు సొంతంగా ఉదాహరణలు ఇచ్చినట్లయితే మీకు ఈ ఇకార సంధికి సంబంధించి పూర్తిగా అవగాహన అయినట్లు అర్థం అన్నమాట. ఈ విధంగా ఈ మూడు ప్రశ్నలకు కూడా మీరు కామెంట్ రూపంలో రిప్లై ఇవ్వండి. ఆ సమాధానాలు సరైనవా కావా ఒకసారి మేము చూసి మళ్ళీ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఇది ఇకార సంధికి సంబంధించి. మనం ఇంతకు ముందు వీడియోలో అకార సంధికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేశాము. దానికి సంబంధించి నిన్ననే మనం నిన్నటి వీడియోలో తెలుసుకున్నాం. అకార సంధి, ఇకార సంధి, దీంతో పాటు ఉండేది మరొక ముఖ్యమైన సంధి ఉకార సంధి. ఇప్పుడు ఉకార సంధికి సంబంధించిన వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉకార సంధి సూత్రాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే, ఉత్తునకు అచ్చు పరంబగునప్పుడు సంధియగు, ఉత్తునకు అచ్చు పరంబగునప్పుడు సంధియగు లేదా సంధి నిత్యము, అంటే తప్పకుండా సంధి జరుగుతుంది అని అర్థం. ఉత్తునకు అంటే ఉకారానికి. ఉదాహరణ ఒకసారి మనం గమనించినట్లయితే మనకు సులభంగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఉత్తునకు అచ్చు పరం అవ్వాలి, అంటే పూర్వస్వరం ఊ ఉండాలి, పరస్వరం ఏదైనా అచ్చు ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు సంధి ఖచ్చితంగా జరుగుతుంది. ఒకసారి ఉదాహరణ చూసినట్లయితే సోముడితడు, సోముడు, సోముడు ఇతడు. పూర్వస్వరం డూలో ఉత్తు ఉంది అంటే ఉకారం ఉంది, పరస్వరం అచ్చు ఉంది, అంటే ఉకారానికి అచ్చు పరమైతే అది ఉకార సంధి. నీవెవరు, నీవు, ఇక్కడ ఊ అనే ఉకారం ఉంది, ఇక్కడ అచ్చు ఉంది పరస్వరంలో. ఈ విధంగా ఉకారానికి ఏదైనా అచ్చు పరమైతే, ఉకారానికి ఏదైనా అచ్చు పరమైతే అది ఉకార సంధి. మనము, ఉకారానికి ఏదైనా అచ్చు పరమైతే అంత, అది ఉకార సంధి. నేనున్నాను, నేను ఉకారం, ఇటువైపేమో అచ్చు, అంటే ఉకారానికి ఏదైనా అచ్చుపరమైతే అది ఉకార సంధి అవుతుంది. ఇల్లెక్కడ, ఇల్లు ఉకారం మరియు ఇక్కడ అచ్చు. వీడెక్కడ, వీడు ఉకారం మరియు ఇక్కడ అచ్చు. మీరంతా, మీరు ఉకారం, ఇక్కడ అచ్చు. రాజు ఇంటికి, ఇక్కడ ఉకారం పూర్వస్వరం, పరస్వరమేమో ఈకారం అంటే అచ్చు. ఉకారానికి అచ్చుపరమైతే, ఏదైనా ఉకారానికి ఏదైనా ఒక అచ్చుపరమైతే అది ఉకార సంధి అవుతుంది. ఇవి ఇన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఈ అన్ని ఉదాహరణలు చూసినట్లయితే మనకు ఉకార సంధికి సంబంధించిన పూర్తి అవగాహన వస్తుంది. అయితే ఇది అకార సంధి, ఇకార సంధి, ఉకార సంధి, ఈ మూడు సంధుల్లో ఏదో ఒక సంధికి సంబంధించిన ప్రశ్నలు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా నేర్చుకోగలరు. ఈరోజు ఉకార సంధికి సంబంధించిన రెండు ప్రశ్నావళి ప్రశ్నలు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఉకార సంధి సూత్రాన్ని తెలుపగలరు అంటే దీనికి సంబంధించిన సూత్రం ఏదైతే ఉందో ఇంతకుముందు మనం చెప్పుకున్నది, అది మీరు కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. లేదా మరియు ఉత్వ సంధికి సంబంధించి ఏవైనా సొంత ఉదాహరణలు ఇక్కడ మేము ఇచ్చినాం కదా, ఇవి కాకుండా మీరు సొంతంగా ఏవైనా ఉదాహరణలు ప్రయత్నం చేసి సొంత ఉదాహరణలు మీరు రాసినట్లయితే అప్పుడు మీకు పూర్తిగా అవగాహన అయిందని అర్థం చేసుకోవచ్చు అన్నట్టు. ఇవి ఈ రోజుకు సంబంధించిన ఇకార సంధి మరియు ఉకార సంధికి సంబంధించిన అంశాలు. ఇవి మీకు ఒకవేళ ఉపయోగకరం అనిపిస్తే మిగతా మీ మిత్రులకు కూడా తెలియజేయండి. లేదా తెలుగు వ్యాకరణానికి సంబంధించి ఇంకా ఏవైనా అంశాలు మీకు అవసరం ఉన్నాయనిపిస్తే కామెంట్ రూపంలో తెలపండి. మేము తప్పకుండా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. మా ఉద్దేశం అంతా కూడా అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, అందులో మేము ఉండాలి. ఇది thank you so much. ఇట్లు మీ RRR teachers. ధన్యవాదాలు.